ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఈరోజు పల్లి పాకం, పల్లి పట్టి అంటారు కదా, అది ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా పల్లీలు మంచిగా ఉన్న పల్లీలు తీసుకొని వాటిని కొంచెం మందపాటి బాండీలో కానీ గిన్నెలో కానీ పెట్టుకొని వేసుకొని వేయించుకోవాలన్నమాట. అది అలా కదుపుతూ మాడిపోకుండా చక్కగా మంచి రంగు వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. వేయించుకున్నవి ఒక దాంట్లో పోసి ఆరబెట్టుకోవాలి. కొంచెం సేపు ఆరిన తర్వాత వాటిని చక్కగా పొట్టు తీసుకోవాలన్నమాట. ఎలా అంటే నేను అయితే బద్దలు అయితే నాకు నచ్చదు, నేను కొంచెం పప్పులు పప్పులుగా ఉండేటట్టే తీస్తాను. కొంచెం అలా నలిపితే పొట్టు వచ్చేస్తుంది. అలా నలిపి పొట్టు తీసుకోవాలి. ఆ పొట్టంతా తీసేసి శుభ్రం చేసుకోవాలన్నమాట. కొంచెం ఓపికగా అలా అయితే కొంచెం చూస్తానికి బాగుంటుందని నేను గింజలు గింజలుగా ఉండేటట్టే పొట్టు తీస్తాను. మీ ఓపిక అనమాట, మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. కొంతమంది ఇలా నలిపేస్తారు, పప్పులు అవుతాయి, ఎలా అయినా బాగానే ఉంటుంది. అలా తీసుకొని వాటిని శుభ్రం చేసుకోవాలన్నమాట. ఆ పొట్టు అంతా శుభ్రంగా తీసేసి పొట్టు చెరిగేసి వాటిని చక్కగా అదిగోండి, అది చెరిగితే ఆ ముక్కు లాంటిది వస్తుంది. అవి వేస్తే బాగా చేదుగా ఉంటాయి అన్నమాట. అవన్నీ శుభ్రం చేసుకొని అవి తీసి పడేసి మంచి పప్పులన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇక శుభ్రం చేసుకున్న పప్పులు ఇలా మాడిపోకుండా అలా రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. కరకరలాడతాయి అన్నమాట. ఆ పల్లి పాకం కూడా ఎన్ని రోజులుండా అలానే ఉంటుంది, కరకరలాడతా. ఇప్పుడు బెల్లం కేజీ పప్పులకి హాఫ్ కేజీ బెల్లం సరిపోతుంది. ఇదిగోండి, ఇలా నలకలు అవి ఉంటాయి కాబట్టి ముందుగా కొట్టి ఒక గిన్నెలో వేసుకొని దాన్ని కరగబెట్టుకోవాలి. కరగబెట్టి వడపోసుకోవాలన్నమాట. ఇంకో గిన్నెలోనే కొంచెం పంచదార వేస్తాను నేను, ఎందుకంటే బెల్లంలో ఉప్పు అది ఉండా ఇదవుతుంది. పాకం కూడా పంచదార వేసుకుంటే ఈ బెల్లాలన్నీ సరిగ్గా ఉండట్లేదు, అందుకని నేను కొంచెం పంచదార వేస్తా. పాకం బాగా వస్తుంది, బెల్లంలో ఉప్పు ఏమన్నా ఉండా ఇదవుతుందని. అదిగోండి వడపోసుకోవాలి. ఇప్పుడు బెల్లాలు ఏమి అంత బాగోట్లేదు, అలా మట్టి ఇసుక అవి ఉంటాయి, తినేటప్పుడు మనకి పంటికి తగిలితే బాగోదు. ఇదా కరగబెట్టి వడపోసుకొని పంచదార ముందుగా కొంచెం నీళ్లు పోసి అలా పెట్టిన దాంట్లో ఇది వడపోసేసుకుంటే పంచదార ఈ బెల్లంలో వేస్తే కరగదు, పంచదార తొందరగా కరగదనమాట. ఇది కూడా చిన్న సెగ మీద పెట్టి నిదానంగా పంచదార కరిగే వరకు తిప్పుకోవాలి. ఇది పెద్దగా పెట్టేసామనుకోండి, మనం మంట పెద్దది పెడితే ఇది పంచదార కరగకుండానే పాకం వచ్చేస్తుంది. అప్పుడు అవి పొలుకులు పొలుకులు తగులుతుంది, బాగోదు. అందుకని సిమ్లో పెట్టి పంచదార కరిగే వరకు దాన్ని కరగబెట్టుకోవాలి.
పంచదార కరిగిన తర్వాత పాకం వస్తే బాగుంటుంది. అందుకని అలా తిప్పుకుంటూ అది కరిగిన దాకా వెయిట్ చేయాలి. అది కరిగిన తర్వాత మనం కొంచెం ఎక్కువ మంట పెట్టుకున్నా ప్రాబ్లం ఉండదు. కాకపోతే పాకాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఒకటి రెండు సార్లు ఇలా తెల్ల పళ్ళెంలో నీళ్లు పోసి అయితే పాకం చూస్తే అంటుకోకుండా, స్టీల్ దాంట్లో అయితే అంటుకుపోతూ ఉంటుంది. అదిగోండి, అలా చూసుకుంటుంటే ఇది ముందు వచ్చినా పాకం బీసుకోదు, మరీ ఎక్కువైపోయినా మనకి ముక్కలు ముక్కలు అవ్వకుండా పొడి పొడి అయిపోతుంది అనమాట. అందుకని పాకమే మెయిన్, జాగ్రత్తగా చూసుకోవాలి. అలా ఒకటి రెండు సార్లు చూసుకోండి, నష్టం ఏం లేదు. పాకం నీళ్ళల్లో వేస్తే కొత్త కొత్తమని ఉడకాలి, బుడగలు వస్తాయి కదా, ఉడుకుతూ ఉండాలి. అప్పుడు మంచి పాకం వచ్చినట్టు అనమాట. అలా వేసుకొని చూసుకుంటూ ఉండండి. అసలు పాకం వస్తుంటే తెలుస్తుంది అనమాట అది చిక్కగా అయ్యి. అలా నీళ్ళలో వేయగానే ఉడకాలన్నమాట. అలా బుడకలు బుడకలుగా ఉడకాలి. అలా అయితే పాకం వచ్చినట్టు అని అర్థం. ఇప్పుడు వచ్చే బెల్లాలేమో ఒకటేమో బిగుసుకుంటుంది, ఒకటేమో బిగుసుకోదు. బెల్లాలతో పెద్ద ప్రాబ్లం లాగా ఉంది. అలా చూసుకుంటూ ఉండండి. అది అదిగోండి, నీళ్ళల్లో వేస్తే ఉడుకుతుందన్నమాట. అది మనకు తెలుస్తుంది చూడండి, చక్కగా ఉండైపోయింది. అలా ఉండైపోయింది. ఇలా అయితే పాకం వచ్చినట్టు. చూడండి ఎలా ఉడుకుతుందో, అలా కనిపిస్తుంది కదా, నీళ్ళల్లో వేయగానే ఉడుకుతుంది. అప్పుడు మీకు పాకం వచ్చినట్టు గుర్తు అనమాట. అలా ఈ ఇప్పుడు ఈ పాకంలో కొంచెం నెయ్యి వేసుకోండి, మంచి కమ్మన వాసన వస్తుంది, హెల్త్కి కూడా మంచిది కదా. కొంచెం నెయ్యి వేసుకొని ఇలా పొయ్యి కట్టేయకుండా సిమ్లో పెట్టుకొని పప్పులు పోసేయాలి దీంట్లో. కట్టేస్తే తొందరగా బిగిసిపోతుంది, అందుకని ఇప్పుడు పొయ్యి మీదే ఉంచేసి ఆ పప్పులు పోసేసుకొని ఇప్పుడు ఈ బెల్లం అంతా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. పొయ్యి మీదే ఉంచి అలా ఆ పాకం ఆ పప్పులు కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి.
అలా కలుపుకొని అప్పుడు మనం తీసి దాన్ని ఒక పేపర్ మీద పోసుకోవాలన్నమాట. ప్లాస్టిక్ పేపర్ మీద పోసుకుంటే అలా అంతా కలవాలి. పాకము పప్పులు అంతా కలిసే కలిసాక మనం పేపర్ మీద పోసి అచ్చులాగా పోసుకోవాలి మనం. అలా పొయ్యి మీదే ఉంటే ఆ వేడికి ఆ పాకం కలుస్తుంది. కట్టేసామనుకోండి తొందరగా బీసిపోయి కలవదు. సిమ్లో ఉంచి అలా కలిపేసి ఇప్పుడు దీన్ని మనం పేపర్ మీద పోసుకుందాం. ఇప్పుడు అలా కలిసిపోయిన దాన్ని తీసి ఇదిగోండి కవర్ మీద పోసుకొని చక్కగా దాన్ని అచ్చులాగా పలచగా చేసుకోవాలి. అదిగోండి పోస్తుంటేనే ఇదవుతుంది కదా, అదే పొయ్యి మీద లేకపోతే మనం కలిపేటప్పుడే ఇదైపోయేది. అందుకని ఇప్పుడు చక్కగా సమానంగా పలచగా, మరీ పలచగా కాదు, మీకు ఏ ఏ లెవెల్లో కావాలంటే అలా దాన్ని సరి చేసుకోండి. పల్లీలు ప్రోటీన్ మన హెల్త్కి మంచిది, బెల్లం ఐరను రోజు కొంచెం తింటే మంచిది ఎవరైనా. అదిగోండి అలా చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. ఇది ఎంతో మందికి రీచ్ అవుతుంది అనమాట. లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చేశారంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇలా అంతా చక్కగా అలా చేసేసుకొని దాన్ని ఆరనివ్వండి. అలా అంతా చక్కగా చేసుకున్న తర్వాత దాన్ని అలా వదిలేయండి. ఒక గంట అయినా వదిలేయచ్చు. అలా వదిలేస్తే చక్కగా ఆరిపోతుంది. శుభ్రంగా ఆరిపోయాక మనం ఇప్పుడు దాన్ని అలా లేపేస్తే చక్కగా అచ్చు అచ్చు లేచి వస్తుంది అన్నమాట. దాన్ని ఇంకా తిప్పి కాసేపు అలా ఉంచేస్తే ఇంకా ఏమన్నా అడుగున కొంచెం ఆరకుండా ఉంటే అది కూడా ఆరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వస్తుందో. అలా వేస్తే ఇంకెక్కడన్నా కొంచెం ఏమన్నా తడి ఉండి ఆరకపోతే పాకం ఆరిపోద్ది. అసలు ఆరిపోయింది. అలా ఆరిపోయిన దాన్ని మనం మనకు కావాల్సినట్లు ముక్కలు చేసుకోవటమే. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, ఆ గుళ్ళు గుళ్ళుగా కనిపిస్తా చాలా బాగుంటుంది. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. కరకరలాడే పల్లీ పాకం, చాలా టేస్టీగా ఉండే పల్లీ పాకం రెడీ. Thank you friends.